హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు AHS Properties. ఫ్రెండ్స్, ఒక విలేజ్కి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో నక్షా రోడ్ను ఆనుకొని ఓన్లీ వన్ ఎకర్ బిట్ వచ్చింది ఫ్రెండ్స్. చాలామంది ఓన్లీ వన్ ఎకర్ కావాలి, మా దగ్గర fifty to fifty five lakhs మాత్రమే ఉన్నాయి, హైదరాబాద్కి దగ్గరలో కావాలని చాలామంది అడుగుతారు ఫ్రెండ్స్. అట్లాంటి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పాలి. ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ ఫైవ్ కేఎం డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంది ఫ్రెండ్స్. దొంగ రోడ్డు కూడా జస్ట్ త్రీ కేఎం డిస్టెన్స్లో ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా మంచి గ్రోత్ అవుతున్న ఏరియాలో పీస్ఫుల్ వెదర్ కలిగి స్క్వేర్ షేప్లో ఉంది ఫ్రెండ్స్. రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది ఈ ల్యాండ్. ఇక ఈ ల్యాండ్ గురించి తెలుసుకుందామా? ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది ఓన్లీ వన్ ఎకర్ మాత్రమే ఫ్రెండ్స్. ఇది village to village connectivity road, B T road నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి ఉంటుంది. ఆ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ కూడా నక్ష రోడ్డు ఫ్రెండ్స్, పొలాలకు పోయే నక్ష రోడ్డు. ఎవరు అబ్జెక్షన్ కూడా పెట్టరు. మీరు ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు ఫ్రెండ్స్. మంచిగా ఉంటుంది. ఏ కాలంలో అయినా సరే ఈజీగా పోయి ఈజీగా రావచ్చు. ఇది కార్నర్ బిట్ ఫ్రెండ్స్. మనకు మళ్ళీ నార్త్ సైడ్ రోడ్ ఉంటుంది, ఈస్ట్ వెస్ట్ సైడ్ రోడ్ ఉంటుంది, రెండు రోడ్లు ఉంటాయి. ఓకేనా? ఇక సాయిల్ విషయానికి వస్తే ఇది దుబ్బ పొలం ఫ్రెండ్స్, శాండీ సాయిల్. మరి అన్ని పంటలకు అన్ని గార్డెన్లకు మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో మీరు ఏ పంట వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఎందుకంటే సాయిల్ బాగుంది, ఇసుక ఇసుక ఉంటుంది ఫ్రెండ్స్. మంచి పంటలకు అనుకూలంగా ఉంటుంది, గార్డెన్లకు అనుకూలంగా ఉంటుంది, బాగా పెరుగుతాయి ఫ్రెండ్స్ ఇందులో ఏ పంట వేసినా కానీ. ఓకేనా? ఇక వాటర్ పరంగా ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. సరౌండింగ్లో బోర్లు ఉన్నాయి, మన దాంట్లో బోర్లు గిట్లా లేవు, కానీ మనం బోర్లు వేసుకుంటే ఈజీగా పడతాయి. ఓకే, ఇక దీని డెవలప్మెంట్స్ గురించి తెలుసుకుందాం. ఇక డెవలప్మెంట్స్ విషయానికి వస్తే ఇది దొంగ రోడ్కి ఫ్రెండ్స్, ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి జస్ట్ త్రీ కేఎం మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ త్రీ కేఎంలో two and half K M B T రోడే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక అదే విధంగా రీజనల్ రింగ్ రోడ్కి ఫైవ్ కేఎం ఉంటుంది. ముత్యాలరావు ఫార్మసిటీకి ఫ్రెండ్స్ జస్ట్ ఫిఫ్టీన్ కేఎం ఉంటుంది. ఇక శ్రీశైలం హైవేకి ఫ్రెండ్స్, శ్రీశైలం హైవేకి టెన్ కేఎం మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. ఫుల్ డెవలప్మెంట్ అవుతున్న ఏరియాలో ఇది రంగారెడ్డి డిస్టిక్లో ఉంది ఫ్రెండ్స్. ఇక లొకేషన్ విషయానికి వస్తే ఇది అమన్గల్ ఏరియాలో ఉంటుంది, తలకొండపల్లి మండలం అవుతుంది, రంగారెడ్డి డిస్టిక్ అవుతుంది. ఇక అమన్గల్కి టెన్ కేఎం ఉంటుంది, తలకొండపల్లికి ఫోర్ కేఎం ఉంటుంది, కడతాల్కి ట్వంటీ కేఎం ఉంటుంది. తుక్కుగూడ ఓఆర్ఆర్ నుంచి చూస్తే ఫార్టీ సెవెన్ కేఎం ఉంటుంది. ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫిఫ్టీ సెవెన్ కేఎం ఉంటుంది. హైదరాబాద్ నుంచి చూస్తే సెవెంటీ ఫోర్ కేఎం ఉంటుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఇది fifty four lakhs per acre మాత్రమే, fifty four lakhs per acre మాత్రమే. ఓకేనా friends? Thank you friends, thank you.